ఏపీలో కూటమి సర్కారు వచ్చాక రెండే రెండు కీలక అంశాలుగా తెరపైకొచ్చాయి. ఒకటి అమరావతి, మరొకటి పోలవరం. అమరావతి అభివృద్ధి కొనసాగిస్తూనే ఏపీకి జీవనాడి లాంటి పోలవరంపై ఫోకస్ పెట్టింది ప్రభుత్వం. అయితే అసలు పోలవరం పరిస్థితి ఏంటి, ప్రాజెక్టు పురోగతి ఏంటి, ఈ అంశాలపై అవగాహన కోసమే ప్రాజెక్టు క్షేత్రస్థాయి పరిశీలనకి విదేశీ నిపుణుల బృందాన్ని రంగంలోకి దింపింది సర్కార్. మరి నాలుగు రోజులు సాగే ఎక్స్పర్ట్స్ టూర్లో తొలి రోజు ఏం జరిగింది, అసలు నిపుణులు ఏం గుర్తించారు?
పోలవరంలో విదేశీ నిపుణుల కమిటీ స్పిల్వే నుంచి ఎగువ కాపర్ డ్యాం దాకా తొలి రోజు ప్రాజెక్టు పరిశీలనలో ఎక్స్పర్ట్స్ బృందం. మరో మూడు రోజులు సాగనున్న పోలవరం పరిశీలన.
పోలవరం ప్రాజెక్టు దగ్గర విదేశీ నిపుణుల బృందం పరిశీలన కొనసాగుతోంది. పూర్తిగా కూడా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఆ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఏదైతే నిర్మాణానికి సంబంధించినటువంటి పురోగతిని ఎలా సాధించాలి, ఎక్కడ అవాంతరాలు ఏర్పడుతున్నాయి, ఎక్కడ సాంకేతిక ఇబ్బందులు ఏర్పడుతున్నాయి, దీనికి సంబంధించిన కారణాలు ఏంటి, వాటిని పూర్తిగా కూడా అధిగమించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, దీనికి సంబంధించి అమెరికా, కెనడాలకు చెందినటువంటి నలుగురు సభ్యుల బృందం పోలవరం ప్రాజెక్టులో ఈ రోజు నుంచి నాలుగు రోజుల పాటు పర్యటిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముందుగా స్పిల్వేని చూసిన తర్వాత ఎగువ కాఫర్ డ్యామ్ చేరుకున్నారు. ఎగువ కాఫర్ డ్యామ్ దగ్గర పూర్తి కూడా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి భౌగోళిక స్థితిగతులు ఏదైతే గోదావరి ఆ నదీ ప్రవాహం ఉంటుందో ఆ నదీ ప్రవాహానికి సంబంధించినటువంటి వివిధ అంశాలతో పాటు ఈ దీనిపైన నదిపైన నిర్మించినటువంటి ఎగువ కాఫర్ డ్యామ్, దిగువ కాఫర్ డ్యామ్, అదేవిధంగా డయాఫ్రమ్ వాల్, ఈ రెండు ఇటు మధ్యలో నిర్మించినటువంటి డయాఫ్రమ్ వాల్, దీనికి సంబంధించి పూర్తిగా కూడా అధికారులను అడిగి పూర్తి వివరాలు అయితే తెలుసుకున్నారు.
పోలవరం ప్రాజెక్టులో తొలి రోజు విదేశీ నిపుణుల బృందం పర్యటన ముగిసింది. అమెరికా, కెనడాలకు చెందిన Gian DeCicco, David Paul, Richard Donnelly, Sean Hinchberger అధికారుల బృందంతో కలిసి ప్రాజెక్టును పరిశీలించారు. సిడబ్ల్యూసీకి చెందిన అశ్విని కుమార్, ఇరిగేషన్ ఎస్సీ నరసింహమూర్తి, మాజీ ఈఎన్సీ ఇరిగేషన్ సలహాదారులు వెంకటేశ్వరరావు నిపుణుల బృందానికి ప్రాజెక్టు సమగ్ర వివరాలు అందజేశారు. తొలుత రాజమండ్రి నుంచి పోలవరం చేరుకున్న నిపుణుల బృందం స్పిల్వే దగ్గరికి వెళ్లింది. దీనికి సంబంధించి నిర్మాణం దశ నుంచి ఇప్పటి వరకు ఏ ఏ పనులు చేపట్టారనే విషయాన్ని స్పిల్ ఛానల్ మీదుగా ప్రస్తుతం ప్రవహిస్తున్న నీటి వివరాలను నిపుణుల బృందానికి వివరించారు అధికారులు. స్పిల్వే నుంచి నేరుగా ఎగువ కాఫర్ డ్యాంకు చేరుకున్న బృందం అక్కడే నిర్మాణ వివరాలను అధికారులను అడిగి తెలుసుకుంది. కాఫర్ డ్యాంలకు సంబంధించిన డిజైన్లు, నిర్మాణపు ఎత్తు, నీటి నిల్వ సామర్థ్యం తదితర వివరాలను నిపుణులకు తెలియజేశారు అధికారులు. ఒక్క కాఫర్ డ్యాం పైనే మొత్తం పదిహేడు చోట్ల నమూనాలను సేకరించారు నిపుణులు. దీనికోసం ఉపయోగించిన మట్టి, ఇసుక, రాతి నమూనాలపైన ఆరా తీశారు.
విదేశీ నిపుణుల బృందం ఏదైతే పోలవరం ప్రాజెక్టును పరిశీలించడానికి వచ్చారో ఆ నలుగురు సభ్యుల బృందం ప్రధానంగా కూడా ఎగువ కాఫర్ డ్యామ్, దిగువ కాఫర్ డ్యామ్, అదేవిధంగా డయాఫ్రమ్ వాల్, దీనికి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు, తాజా స్థితిగతులపైన ప్రధానంగా ఫోకస్ పెట్టినటువంటి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అధికారుల నుంచి పూర్తిగా ఏదైతే కాఫర్ డ్యామ్లకు సంబంధించిన డిజైన్లు కావచ్చు, రెండు వేల ఇరవై ఒకటి సమయంలో వచ్చినటువంటి ఫ్లడ్, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు, అప్పుడు వచ్చినటువంటి వరద చిత్రాలు, దానికి సంబంధించిన ఛాయాచిత్రాలు పూర్తిగా కూడా అడిగి తెలుసుకుంటున్నారు. అదేవిధంగా కాఫర్ డ్యామ్ ఏదైతే ఎగువ కాఫర్ డ్యామ్కు సంబంధించి ప్రస్తుతం సీపేజ్ అనేది ప్రధానమైన సమస్యగా మారిన నేపథ్యంలో దాదాపుగా పదిహేడు చోట్ల మట్టి, రాయి, అదేవిధంగా ఇసుక నమూనాలను సేకరించారు. ఎందుకు అసలు ఆ ఎగువ కాఫర్ డ్యామ్ నుంచి నీరు దిగువకు డయాఫ్రమ్ వాల్ మీదుగా ఎందుకు ఆ సీపేజ్ వస్తుంది, వాటర్ ఎందుకు కిందకు ప్రవహిస్తుంది అనే విషయాలపైన కూడా పూర్తిగా అధ్యయనం చేసేందుకు ఈ నమూనాలను అయితే సేకరించినట్లు అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
దిగువ కాఫర్ డ్యాంకు వెళ్లిన నిపుణుల బృందం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి వరదల సమయంలో నీటి ప్రవాహం గురించి తెలుసుకోవడమే కాదు, ఇక్కడున్న డ్యాం డిజైన్లను పరిశీలించారు. ఆ వరదల సమయంలో వాటర్ ఫ్లో ఎలా ఉంది, డయాఫ్రమ్ వాల్కు నష్టం ఎందుకు జరిగింది, ఈ పరిస్థితికి అసలు కారణమేంటి అనే కోణాల్లో అధికారులపై ప్రశ్నల వర్షం కురిపించింది. ఎగువ కాఫర్ డ్యాం నుంచి సీపేజ్ వల్ల లీక్ అవుతున్న నీటిని కట్టడి చేయడం సమస్యగా మారిన విషయంపైన నిపుణుల బృందం చర్చించింది. వరదల సమయంలో ఎంత నీరొచ్చింది, ఎంత నీరు బయటకు వెళ్లింది, ఇక సీపేజ్ వల్ల కాఫర్ డ్యాం మధ్యలో నిలుస్తున్న నీటిని ఎలా బయటకు తోడారు, దానికి ఉపయోగించిన పంపుల సామర్థ్యమంతా, ఇలా రకరకాల సాంకేతిక అంశాలను చర్చించింది. మధ్యలో భోజన విరామం తీసుకున్న ఎక్స్పర్ట్స్ కమిటీ సాయంత్రం నాలుగింటికి గ్యాప్ వన్ ప్రాంతానికి చేరుకొని పనులను పరిశీలించింది. అనంతరం రాజమండ్రికి బయలుదేరింది. నాలుగు రోజుల పాటు పోలవరంలో పర్యటించనున్న నిపుణుల బృందం సోమవారం డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్న ప్రాంతాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించనుంది. వాటి డిజైన్లపై అధ్యయనం చేయనుంది. ఇప్పటికే పీపీఏ, సీడబ్ల్యూసీ, ఇరిగేషన్ అధికారులతో చర్చలు జరుపుతున్నారు నిపుణులు. తమకు ఉన్న అనుమానాలపై పూర్తి క్లారిఫికేషన్ తీసుకొని అవసరమైన డిజైన్స్ పరిశీలించాక పీపీఏకి నివేదిక ఇస్తారు. తమ పరిశీలన అనంతరం పోలవరం ప్రాజెక్టు ఎందుకు నిలిచిపోయింది, ప్రాజెక్టు నిర్మాణంలో అడ్డంకులేంటి, పనులు తిరిగి ఎలా ప్రారంభించాలి అనే అంశాలపై అంతర్జాతీయ నిపుణుల బృందం ఓ నివేదిక ఇస్తుంది. నిపుణుల నివేదికపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంతృప్తి చెందితే ప్రాజెక్ట్ పూర్తయ్యే వరకు ఈ బృందమే పర్యవేక్షక పాత్ర పోషిస్తారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.
కొత్త డయాఫ్రమ్ వాల్ దాదాపు ఎనిమిది వందల యాభై మీటర్ల పొడవున గోదావరి నదికి అడ్డంగా ప్రస్తుతం ఉన్నటువంటి డయాఫ్రమ్ వాల్కు అనుసంధానంగా ఏదైతే పెద్ద నూతనంగా నిర్మించాల్సి వస్తే దానికి సంబంధించి కూడా తొమ్మిది వందల కోట్ల రూపాయలతోటి కూడా ఇప్పటికే ప్రతిపాదనలు రూపొందించినటువంటి పరిస్థితి. వీటన్నిటి అంశాలపైన క్షేత్రస్థాయిలో రేపు కూడా ఈ అధికారులతోటి విదేశీ నిపుణుల బృందం పరిశీలిస్తుంది. ఆ తర్వాత తర్వాత రెండు రోజులు కూడా, మిగిలిన రెండు రోజులు కూడా సిడబ్ల్యూసి, అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ, ఇరిగేషన్ అధికారులు వీరందరితోటి కూడా చర్చలు జరిపిన తర్వాత వారి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత వీరికి సంబంధించిన డౌట్లు ఏవైతే ఈ నిపుణుల బృందం ఉందో, నలుగురికి సంబంధించి నిపుణుల బృందం ఉందో, వీరికి సంబంధించి కూడా ఉన్నటువంటి డౌట్స్ ఏమన్నా ఉంటే వాటికి సంబంధించి కూడా అధికారుల నుంచి వివరాలు తీసుకుంటారు. అదేవిధంగా డిజైన్స్, కావాల్సిన డిజైన్స్, ఫొటోస్, వీడియోస్ వీటన్నింటినీ పరిశీలించిన తర్వాత తర్వాత మేము పూర్తిగా కూడా సమగ్రమైన నివేదికను పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి అయితే ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కెమెరా పర్సన్ దుర్గాతో రవి, టీవీ నైన్, పోలవరం నుంచి.